నాకు ఎంత ఒళ్ళు బద్ధకం అంటే ఈ రోజు అస్సలకి నేను చేసిన పనులకి నా మీద నాకే కోపం వచ్చేస్తుంది. ఛానల్ మంచిగా గ్రో అవుతుంది కదా, వీడియోస్ పెట్టుకుంటే అయిపోద్ది కదా, అలా కాదు, ఎప్పుడు పెడతా ఉంటాను. అప్పుడు మాత్రం అసలు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ రారు. అప్పుడు బాధపడిపోతాను అనమాట, అయ్యో ఇంత కష్టపడుతున్నా రాలేదని చెప్పేసి. ఇప్పుడు మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తున్నప్పుడు వీడియోస్ పెట్టుకుంటే కదా ఇంకా మన ఛానల్ త్వరగా గ్రో అవుతుంది. అలా చేయను, ఎంత ఒళ్ళు బద్ధకమో కదా నాకు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే జొన్నలు తెలుసా, జొన్నలు, రాగులు, బియ్యము ఒక్కొక్క గ్లాస్ చొప్పున వేసి మినపప్పు సపరేట్గా వేసి నానబెట్టాను అనమాట. మార్నింగ్ ఎంత లేదన్నా ఇవి ఎంత ఎక్కువ నానితే అంత మంచిదండి. మినిమం సెవెన్ అవర్స్ నానాలి, ఎయిట్ అవర్స్ అలా నానితే బెటర్. ఇలా ఎందుకు చేస్తున్నా అంటే ఇలా గాలించడం వల్ల రాళ్ళు ఏమన్నా ఉంటే అడుగు నుండిపోతాయి, మనం తినాలి కదా, రాళ్ళు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ రాగులు ఇంటి దగ్గర నుంచి తెచ్చాను, రాళ్ళు ఉన్నాయి, అందుకని ఇలా చేస్తే రాళ్ళు అడుగు నుండిపోతాయి. అదిగో చూడండి ఎంత ఇసుక ఉందో, అంత ఇసుక మనం తినేస్తే ఇంకేమన్నా ఉందా కడుపు, ఇంకంతేను. అందుకని చెప్పి అంతా గాలి చేసామనుకోండి ఈ ఇసుక అంతా వెళ్ళిపోద్ది అనమాట. మిక్సీ పట్టేసి రుబ్బి పెట్టి కలిపి పెట్టేశాను. మార్నింగ్కి దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఇడ్లీ కానీ పెట్టుకోవచ్చు, మంచిగా వస్తుంది ఇడ్లీ కానీ. ఇడ్లీకి అయితే కొంచెం బరగ్గా రుబ్బుకోవాలి. నేను దోశ కోసం అయితే రుబ్బాను, స్మూత్గా రుబ్బి పెట్టేసుకున్నామంటే దోశలు క్రంచీగా చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అప్పుడప్పుడు చిరుధాన్యాలు తింటూ ఉండాలి. ఈ రోజుల్లో తింటేనేనండి అన్నీ తినాలి. ఇలాగ మనం ఏది పాతకాలంవి అని చెప్పి వదిలేయకూడదు, అలాంటివి మన ఆరోగ్యానికి చాలా మంచిది. గిన్నెలు చూడండి కిచెన్ అంతా ఎలా ఉందో. నైట్ డిన్నర్లోకి అయితే ఉప్మా చేశాను. ఇంకా అంతా చక్కబెట్టేశానులేండి, పనులన్నీ అయిపోయాయి. బద్ధకం ఎలాగోలా వదిలించుకుని అంతా చేశాను. ఓకే మరి సబ్స్క్రైబ్.